ఇప్పుడు మొత్తం దేశం బీజేపీ ఓడిపోవాలని ఎందుకు కోరుకుంటుంది? గాంధేయవాదులు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అంబేద్కర్ వాదులు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, రాజ్యాంగ కర్తలు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, లౌకికవాదులు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, దళితులు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, ఎస్టీలు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, ఆదివాసీలు, ఎస్టీలో ఉన్నటువంటి ఆదివాసీలు కూడా బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, ఓబీసీలు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, సిక్కులు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, క్రైస్తవులు, ముస్లింలు కూడా ఈ దేశంలో బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, రైతులు ఓడిపోవాలని కోరుకుంటున్నారు, యువకులు ఉద్యోగాలు లేక ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ యువత కూడా ఈరోజు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, స్త్రీలు, ఆడపిల్లలు అయితే రక్షణ లేక ఈరోజు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అగ్నివీర్ ఆర్మీ కూడా ఈరోజు బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, వ్యాపారస్తులు, శాస్త్రవేత్తలు అందరూ ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే బీజేపీ అన్ని రంగాల్లో విఫలమైంది. ప్రతి విషయానికి దేవుని పేరు మీద రాజకీయం చేయడం, రాజకీయాలకు దేవుణ్ణి వాడుకోవడం, అమాయక ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడం, అమాయక ప్రజల మధ్యలో కులం పేరుతో చిచ్చు పెట్టడం, ప్రశ్నించే వారిని టెర్రరిస్ట్ అని నింద మోపడం, మేధావులను జైల్లో వేయడం, ప్రతి ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేయడం, 100 స్మార్ట్ సిటీలు, బుల్లెట్ ట్రైన్, రైతులకు రెండింతల లాభం అని చెప్పేసి మోసం చేయడం, 2022 వరకు ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మిస్తామనడం, పెట్రోలు లీటర్కు 35 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఈరోజు 110 రూపాయలు చెప్పి మోసం చేయడం, డాలర్ నియంత్రణలో తీవ్రంగా విఫలం కావడం, సామాజిక మాధ్యమాల్లో లక్షల్లో ఫేస్బుక్ ఫాలోవర్స్ని, ఫేక్ ఫాలోవర్స్ని పెంచుకోవడం, కేవలం అబద్ధాలను, ఫేక్ వార్తలపైనే ఈరోజు బీజేపీ నమ్ముకొని ముందుకు పోవడం, మహిళల రక్షణ ఇంకా భద్రతలో ఘోరంగా విఫలం కావడం, నల్లధనాన్ని వెనక్కి రప్పిస్తా అని చెప్పేసి మోసం చేయడం, ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్లో 15 లక్షలు ఇస్తానడం వేయకపోవడం, క్రోనీ క్యాపిటలిస్టులను పెంచి పోషించడం, న్యాయ వ్యవస్థకు ఆటంకం కలిగించడం, మీడియా మొత్తాన్ని హైజాక్ చేయడం, ప్రపంచ ఆకలి సూచీలో దిగజారడం, పేదరిక సూచీలో దిగజారడం, ప్రపంచ శాంతి సూచీలో భారతదేశం దిగజారడం, ప్రజాస్వామ్యాన్ని నిరంకుశత్వంలోకి దిగజార్చడం, రాజకీయాలను నేరస్తులు, రేపిస్టులు, ఇంకా అవినీతి నేతలతో నింపడం, జీరో మీడియా ఇంటరాక్షన్లు, సంపదను కొందరి చేతుల్లోనే పోగయ్యేలా చేయడం, ముఖ్యంగా అంబానీ, అదానీలు, అసలైన నేతలకు బదులుగా వాళ్ళ కుమారులను పెట్టడం, కుమార్తెలను ప్రోత్సహించడం, వారసత్వ రాజకీయాల్లో కాంగ్రెస్ని మించిపోవడం, కాషాయీకరించబడిన చరిత్ర, కాషాయీకరించబడినటువంటి విద్య, కాషాయీకరించబడినటువంటి సినిమా, కాషాయీకరించబడినటువంటి క్రికెట్, ప్రణాళిక లేని నోట్ల రద్దు, తదనంతర గందరగోళం, ప్రాణ నష్టం, ప్రణాళిక లేని లాక్డౌన్లు ఫలితంగా గందరగోళం, కార్మికుల ఇంటికి నడుచుకుంటూ వెళ్ళినటువంటి రోజులు మనం చూసాం. ద్వేషపూరిత ప్రసంగాలు ఇవ్వడం, ద్వేషపూరిత ప్రసంగాలను పెంచడం, కొట్టి చంపడాలు, అల్లర్లు, ఉగ్రవాది గాడ్సేను బహిరంగంగా కీర్తించి ఆరాధించడం, కోవిడ్ సమయంలో వ్యాక్సిన్ మన దేశానికి అవసరమైతే విదేశాలకు పంపడం, రైలులో కాల్చివేత, బుల్డోజర్ ర్యాలీలు, పోకిరి చర్యలతో అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టను దెబ్బతీయడం, మహిళా రెజ్లర్లను అవమానించడం, రైతుల నిరసనను దేశద్రోహంగా ముద్రవేయడం, మణిపూర్ పాపం, ఇలాంటి ఎన్నో మరెన్నో రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వారిని మన కోసం, దేశ ప్రయోజనాల కోసం మనం ఓడించేలా చేయాలి. 2024లో రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. మరి 2029లో నువ్వు బతికుండాలంటే, 2029లో ఎన్నికలు రావాలంటే, 2034లో ఎన్నికలు రావాలంటే మీ చుట్టూ ఉన్న వారందరికీ కనీసం ఒక 10 నుండి 20 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం మీరందరూ ఓటు వేసేలాగా మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ మార్చండి. మన పిల్లలు సమ్మిళిత భారతదేశాన్ని చూడాలి. మన జీవితం ముగిసింది, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. సురక్షిత సమాజాన్ని, సురక్షిత జీవితాన్ని, సురక్షిత భవిష్యత్తును మనం మన పిల్లలకు అందించాలి. మన తర్వాత తరం బతకడం కోసం మీరందరూ కూడా ముందుండి పోరాటం చేయాలని కోరుతున్నాను. Thank you.